Hi friends, next question చూడండి. రీజనింగ్ ట్రిక్స్లో మనకి zero point one one one, zero point two one one, zero point three one one, zero point four one one. Next number ఏందో మనం ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు ఇదంటే మనకి ఈజీ క్వశ్చన్ కాబట్టి మీరు మీకు చూస్తుంటేనే అర్థమైపోతున్నాలే నాకు తెలిసి ఆన్సర్. చూడండి, మనకి చెప్పాను కదా, ఏ క్వశ్చన్కైనా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిషన్ కానీ సబ్ట్రాక్షన్ కానీ మల్టిప్లికేషన్ కానీ డివిజన్ కానీ చేసుకుంటూ చూస్తుంటే మనకి ఆన్సర్ అనేది ఆప్షన్స్లో ఉండే ఆన్సర్ మనకి మ్యాచ్ అవుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, దీనికి పాయింట్స్లలో ఉంది కదా ఇది మనకి క్వశ్చన్. సో దీనికి ఫస్ట్ మనకి ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ పాయింట్ పక్కన ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ టూ ఉంది, ఇక్కడ త్రీ ఫోర్. అంటే ఇక్కడ మనకి ఎంత యాడ్ చేశారు, ఉన్న వాల్యూస్కి జీరో పాయింట్ వన్ అనే నెంబర్ని యాడ్ చేశారు. జీరో పాయింట్ వన్ అనే నెంబర్ యాడ్ చేస్తుంటే నెక్స్ట్ నెంబర్ అనేది మనకు వచ్చిందనమాట. చూడండి, ఇప్పుడు plus zero point one add చేసుకోవాలన్నమాట. మనకి one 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 plus one two, పాయింట్కి పాయింట్ జీరో. చూసారు కదా, zero point two one one next number మనకి వచ్చింది. అలాగే దీనికి కూడా మనకి ప్లస్ మళ్ళా జీరో పాయింట్ వన్ అనేది అగైన్ మళ్ళా మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, one one two plus one three, పాయింట్కి పాయింట్ జీరో. చూసారు కదా. అలాగే మళ్ళీ దీనికి కూడా అంతే, మళ్ళీ జీరో పాయింట్ వన్ అనేది యాడ్ చేసుకుంటే మనకి one one three plus one four, zero sorry three plus one four, పాయింట్కి పాయింట్ జీరో. చూసారు కదా. అలాగే మళ్ళీ జీరో పాయింట్ ఫోర్ వన్ వన్కి మళ్ళీ ఏం యాడ్ చేసుకోవాలి మనం, జీరో పాయింట్ వన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే మనకి ఆన్సర్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, దీనికి జీరో పాయింట్ వన్ యాడ్ చేస్తే ఇది వచ్చింది, దీనికి జీరో పాయింట్ వన్ యాడ్ చేస్తే ఈ ఈ నెంబర్ వచ్చింది. అలాగే దీనికి మళ్ళీ జీరో పాయింట్ వన్ యాడ్ చేస్తే zero point four one one వచ్చింది. అలాగే ఇప్పుడు అన్నిటికీ కూడా ప్లస్ జీరో పాయింట్ వన్, దీనికి ప్లస్ జీరో పాయింట్ వన్, దీనికి కూడా జీరో పాయింట్ వన్, అలాగే మళ్ళీ దీనికి కూడా జీరో పాయింట్ వన్ అనేది యాడ్ చేస్తే మనకి ఆన్సర్ అనేది వస్తుంది. So zero point one four one వన్కి మనం జీరో పాయింట్ వన్ అనేది యాడ్ చేసి చూద్దాం, ఆన్సర్ అనేది వస్తుంది మనకి. చూడండి, one one four plus one five, పాయింట్కి పాయింట్, జీరోకి zero, zero point five one one. Our answer is option B. Option B is the answer, zero point five one one.